దేశవ్యాప్తంగా ప్రధాని మోడీ గారు మరో సంచలనాత్మకమైన ప్రకటన అయితే చేయబోతున్నారు. ఈ ఫిబ్రవరి 28వ తేదీన రైతుల ఖాతాల్లోకి అయితే డబ్బులు అనేవి జమ చేయడం జరుగుతుంది. సో దానికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా నచ్చితే లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలకు పెడితే, కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాల్లోకి PM Kisan Samman Nidhi అనే పథకం ద్వారా 2000 రూపాయలనైతే ఫిబ్రవరి 28వ తేదీన మనకి విడుదల చేయబోతున్నారు. ఇది 16వ విడతగా డబ్బులైతే జమ చేయడం జరుగుతుంది. సో ఎవరైనా రైతులు ఇంకా ఈకేవైసీ కానీ రేషన్ కార్డుకు సంబంధించి మీరు లింకప్ కానీ చేసుకోకపోయినట్లయితే వెంటనే వెళ్ళి చేసుకోండి. రేపు అయితే మనకి డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఈ PM Kisan పథకంలో భాగంగా ఒక రేషన్ కార్డుకి ఒక్కళ్ళు మాత్రమే లబ్ధి అనేది చేకూరుతుంది. సో ఒక్కళ్ళకి మాత్రమే డబ్బులు అనేవి వస్తాయి. రైతుల ఖాతాల్లోకి ఇప్పటికే 15 విడతలుగా మనకి ఈ రైతు ఆర్థిక భరోసా కింద అయితే డబ్బులు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సంవత్సరానికి 6,000 రూపాయల చొప్పున మనకి ఇస్తూ ఉన్నారు. 3 విడతలుగా దీన్ని అయితే జమ చేస్తారు. ఇప్పటికే 15 విడతలు కంప్లీట్ అయ్యాయి. ఇది 16వ విడత. ఇప్పుడు ఈ 16 విడత ద్వారా దాదాపుగా కొన్ని కోట్లకు పైగా రైతుల ఖాతాలోకి డబ్బులు అనేవి జమ కాబోతున్నాయి. సో ప్రతి ఒక్కరికి కూడా ఈ డబ్బులు రావాలంటే తప్పనిసరిగా మీ Aadhaar card, passbook, ration card తీసుకొని మీ దగ్గరలో ఉండే ఈ సేవా కేంద్రాలు కానీ రైతు భరోసా కేంద్రాల దగ్గరికి వెళ్ళి మీరు మీకు సంబంధించిన ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. ఇక అదేవిధంగా కేంద్రం కూడా త్వరలో రైతు రుణమాఫీ అనేది ప్రకటిస్తారు అని ఊహాగానాలు అయితే వస్తూ ఉన్నాయి. సో అది ఎంతవరకు సుసాధ్యమో చూడాలి. ప్రజెంట్ అయితే అది ఒక రూమర్ లాగా ఉంది. సో అది ప్రకటిస్తారా లేదా, ఎన్నికల్లో ఏమైనా దీనికి సంబంధించి ప్రకటన ఉంటుందనేది చూడాలి. ప్రజెంట్ అయితే దీని మీద ప్రభుత్వం ఎటువంటి సమాధానం చెప్పలేదు. కేవలం రైతులకు ఆర్థికంగా 2000 రూపాయలు.